Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు యోహాను సువార్త ఇరవై ఒకటో అధ్యాయము ఆ మొదటి నుండి కూడా మనం చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు మరలా శిష్యులకు ప్రత్యక్షమయ్యారు. సో ఎవరెవరికి ప్రత్యక్షమయ్యారు అని మనం చూస్తే యేసుప్రభు యొక్క శిష్యులకు ఆయన ప్రత్యక్షమయ్యారు. సీమోన్ పేతురు, దిదుమ అనబడిన తోమ, అలాగే నతానియేలు, జెబెదయి కుమారులు, మరి ఇద్దరు శిష్యులు కూడా అక్కడ ఉన్నారు. సో అప్పుడు శిష్యులు సీమోన్ పేతురు మిగిలిన శిష్యులతో అన్నాడు, నేను చేపలు పట్టబోతున్నాను అని చెప్పారు. అయితే మిగిలిన వాళ్ళు కూడా ఏమన్నారంటే, మేము కూడా నీతో వస్తాము అని చెప్పారు. వారు వెళ్ళి దోణి ఎక్కారు. ఆ రాత్రంతా శ్రమ పడ్డారు, కానీ ఒక్క చేప కూడా పట్టలేదు. ఆ తెల్లవారిపోత తెల్లవారిపోయింది, సూర్యుడు ఉదయిస్తూ ఉన్నాడు. ఆ టైంలో ఒక ఆయన అక్కడికి వచ్చి నిలిచారు. నిలిచి ఆయన అంటే శిష్యులు ఆయన ఎవరో గుర్తుపట్టలేదు. అయితే వారు ఆయన ఏమంటున్నాడంటే, పిల్లలారా, భోజనమునకు మీ వద్ద ఏదైనా ఉన్నదా అని చెప్పి ఆ యొక్క వచ్చిన ఆయన యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యులను సంబోధించి మాట్లాడి ఉన్నారు. అయితే వాళ్ళు అప్పటికి కూడా ఆయన్ని గుర్తుపట్టలేదు. అప్పుడు ప్రభువారు అన్నారు వారితోనూ, దోణి కుడి ప్రక్కన వల వేయండి, మీకు దొరుకుతాయి అని చెప్పారు. దోణి కుడి ప్రక్కన వల వేయండి, అప్పుడు మీకు అవన్నీ దొరుకుతాయి చేపలని చెప్పారు. అయితే అప్పుడు కూడా వాళ్ళు ఏమీ యేసయ్యను గుర్తుపట్టలేదు, కానీ వారు కుడి ప్రక్కన వేశారు. దోణి కుడి ప్రక్కన విస్తారమైన చేపలు, బాగా విస్తారమైన చేపలు పడినాయి. అప్పుడు యేసయ్య ప్రేమించిన శిష్యుడు అప్పుడు మిగిలిన శిష్యులతో శిష్యులతో చెప్తూ ఉన్నాడు, ఆయన ప్రభు సుమి అని పేతురుతో చెప్పారు. అప్పుడు ప్రభువు పేతురు అంటూ ఉన్నాడు, ప్రభువని సీమోను పేతురు విని వస్త్రహీనుడై ఉన్నందున తన పైబట్ట వేసి సముద్రంలో దూకేశాడు. అక్కడ ఒక తప్పు, ఒక నేరం, అంటే వారు చేయవలసిన పని వారు మానేసి వేరే పని వారు చేస్తూ ఉన్నారు. వారి జీవితాల్లో మళ్ళా వెనక్కి వెళ్ళిపోయారు. అప్పటి వరకు యేసుక్రీస్తు ప్రభువారు వీరు చేపలు పట్టేవారే, వీరిని తన వెంట పెట్టుకుని త్రిప్పి అనేకమైన అనేక స్వస్థత కార్యాలు, ఎన్నో అద్భుతాలు యేసు వెంట ఉండి వారు అవన్నీ చూచారు, అనుభవించారు. ఆ యేసు యొక్క పరిచర్యను వారు ముందుకు తీసుకెళ్ళడానికి బదులు వారు వెనక్కి వెళ్ళిపోయారు.
యేసు వారితో మాట్లాడి ఉన్నారు. పేతురు భయపడిపోయాడక, నేను చేసిన తప్పని గ్రహించాడు. అందుకని ప్రభువా అని పిలిచాడు. తను వస్త్రహీనుడిగా ఉన్నాడనే విషయాన్ని తను గ్రహించి సముద్రంలోనికి దూకేశారు. అసలు అది సముద్రం వార అంటే ఆ దరికి అది ఎంత దూరం ఉందంటే ఇన్నూరు మూరల దూరముగా ఉన్నది. సో మిగిలిన శిష్యులందరూ కూడా ఆ చేపల్ని బాగా ఆ చిన్న దోణిలోనికి తీసుకొచ్చి లాగుతారు. వారు దిగి దరికి రాగానే అక్కడ నిప్పులుంటే వాటి మీద చేపలను కాల్చి అది చేపలను రొట్టెయు వారికి కనబడింది. సో అప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు వారితో చెప్పిన మాట, మీరిప్పుడు పట్టిన చేపలలో కొన్ని తీసుకుని రండి అని వారితో చెప్పినప్పుడు సీమోను పేతురు దోణి ఎక్కి వలలను లాగి దరికి లాగాను. నూట యాభై మూడు చేపలు, పెద్ద పెద్ద చేపలు, నూట యాభై మూడు చేపలు పడినవన్నమాట. ఆ వలంతా కూడా నిండిపోయింది, దోణి నిండిపోయింది. అప్పుడు చేపలు అంత విస్తారముగా పడినను వల మాత్రం పిగిలిపోలేదు. అప్పుడు యేసయ్య అంటూ ఉన్నాడు, రండి భోజనం చేయుడని వారితో చెప్పినప్పుడు అప్పుడు ఆయన ప్రభువని వారికి తెలిసినందున నీవెవడవని శిష్యుల్లో ఎవడునూ ఆయనను అడగలేదు. యేసు వచ్చి ఆ రొట్టెలు తీసుకొచ్చి వారికి పంచి ఇచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అంటే మృత్యుంజయుడైన యేసు అక్కడ వారికి కనబడి ఉన్నారు. సో వారితో మాట్లాడుతున్న విషయం ఏంటి అంటే, మీరు రాత్రంతా నలిగారు, కానీ ఈ కుడి ప్రక్కన వల వేయండి, మీకు చేపలు పడతాయని చెప్పారు. వారు యేసని అప్పటికి గ్రహించలేదు, కానీ వారు కుడి ప్రక్కన వేసినప్పుడు విస్తారమైన చేపలు వగల వాటి వల పిగిలిపోయేటంత ఎక్కువగా అక్కడ చేపలు పడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. యేసు యొక్క మాట చొప్పున చేస్తే శ్రమలో, కష్టములో, దుఃఖములో, వేదనలో యేసు యొక్క మాట చొప్పున మనం చేస్తే అద్భుతాలు మనము చూడగలము, ఆశ్చర్యమైన కార్యాలు మనం చూడగలం. శిష్యులు ఇంకేముందలే అని చెప్పి సువార్తను చెప్పడం మానేసి వెనక్కి తిరిగిపోయారు. మళ్ళా వాళ్ళ వృత్తిలోనికి వారు వెళ్ళిపోయారు. కానీ ప్రభు వచ్చి వారితో స్పష్టంగా ఆయన మాట్లాడినప్పుడు వాళ్ళ తప్పు వారు తెలుసుకున్నారు. తిరిగి యేసు కొరకు ఒక గొప్ప సాధనాలుగా వారు మలచబడి ఉన్నారు. ఈ రోజున ఏ విషయంలో మీరు ప్రభువు నుండి దూరమై ఉన్నారో, ప్రభు మిమ్మల్ని చూస్తూ ఉన్నాడు, మీ గురించి ఆయన కనిపెడుతూ ఉన్నారు. మీరు వెనక్కి వెళ్ళిపోయారేమో, ప్రభుని విడిచిపెట్టేశారేమో, ప్రభుతో సహవాసాన్ని కోల్పోయి ఉన్నారేమో. మనం తిరిగి వద్దాం, ప్రభు దగ్గరకు వద్దాం, ప్రభు మాట చొప్పున మనం చేద్దాం. అద్భుతాలు, ఆశ్చర్యమైన కార్యాలను మనం రుచి చూద్దాం. అటు విధంగా పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మను నడిపించునుగాక. ఆమేన్. సకలాశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా, నీకే స్తోత్రాలు. నాయన, మీరు ప్రభు ఈ సమయంలో ఎవరు తండ్రి వారి పరిస్థితులను బట్టి సేవలో ముందుకు ప్రోత్సాహకరంగా వెళ్ళిన బిడ్డలు వెనక్కి తిరిగారో, వెనక్కి వైపుకు వెళ్ళారో అట్టి బిడ్డల కొరకు మేము ప్రార్థిస్తూ ఉన్నాం. వారి తప్పిదాలు, వారి దోషములు, వారి అపరాధాలన్నీ క్షమించి నీ రాజ్య వారసులుగా వారిని చేసుకోనండి. మీ ఆత్మ బలముతో వారిని నింపండి. మీ సిలువ చెంత మరుగు చేయండి. దక్షిణ హస్త బలముతో తాకుము తండ్రి, నీకే స్తోత్రాలు. నాయన, వారు తిరిగి నీ వైపు శిష్యులు ఏ విధంగా అయితే తిరిగారో అటు విధంగా నాయన వారును తిరుగుటకు నీ కృపనిచ్చి మీరు మహిమ తెచ్చుకొనమని, వారి జీవితాలను ఆశీర్వాదకరంగా మీరు మలుస్తూ ఉన్నందుకు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen, amen. God bless you. దేవుని కృప నిత్యము మీకు తోడయుండి ఆయన మాట ప్రకారంగా చేసినందు చేత వచ్చే ఆశీర్వాదములు మీరు అనుభవిందురుగాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోం.